హాయ్ అండి, welcome to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అయితే ఇక్కడ మా వారు వచ్చేసి మెజర్మెంట్స్ ప్రకారము blouse ఎలా కట్ చేయాలి, అలాగే మార్కింగ్ మనం ఎంబ్రాయిడరీకి మార్కింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నారనమాట. చూడండి, ఇక్కడ మెజర్మెంట్స్ ప్రకారం ఏ విధంగా blouse cutting marking అన్నది ఫస్ట్ మనం పేపర్ కటింగ్ చేశాక మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇది బాడీ మెజర్మెంట్స్ అండి. ఈ మెజర్మెంట్స్ ప్రకారం ఇప్పుడు మా వారు ఎలాగా మెజర్మెంట్ ప్రకారం blouse మార్కింగ్ వేస్తారో ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది అడిగారు అనమాట, మెజర్మెంట్ ప్రకారం కూడా బాడీ మెజర్మెంట్స్ ప్రకారం చూపించండి అని. చూడండి, ఇక్కడ 13.5 అంటే చెప్పండి, నడుం పొడవ, ఇది
Blouse length,
నడుం పొడవు అండి.
ఇది హ్యాండ్ లెంత్ 9,
ఇది చేతి పొడవు 9, లూజ్ ఏమో 12,
లూజ్ 12. ఇది ఆర్మ్ హోల్ రౌండ్ 16.
చంక 16 ఉంది.
ఇది shoulder to dot 10 inches,
Shoulder to dot 10 inches,
chest upper chest,
36, 39,
middle chest, waist 32.
32, 33, 32.
Or కింద బ్యాక్ విత్ నడుం విత్
నడుము బ్యాక్ నెక్ డౌను 6.
అంటే 7.5 డౌన్ అవుతుంది, రిమైనింగ్ బ్యాలెన్స్ 6.
ఇది మామూలుగా కస్టమర్ మెజర్మెంట్ అండి. ఈ కస్టమర్ మెజర్మెంట్ ప్రకారం ఇప్పుడు మా వారు ఫస్ట్ ఫ్రంట్ని అంటే ఫస్ట్ మార్కింగ్ వేయాలి అంటే ఇటు blouse మేము స్టిచ్చింగ్ చేయాలన్నమాట. కాబట్టి మేము ఇలా ఫస్ట్ పేపర్ కటింగ్ తీసేసుకున్నాక ఈ మెజర్మెంట్స్ ప్రకారము మార్కింగ్ అయితే వేస్తారండి. ఈ బ్లౌజ్కి వేయాలన్నమాట మార్కింగ్. కస్టమర్ blouse ఇది ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి అయితే.
ఫస్ట్ మనం 36 చెస్ట్. చెస్ట్ అంటే మనకి ముందు షేప్ డాట్కి మార్క్ చేసుకోవాలి.
Shape dot
shape డాట్ది ఒక 4 ఇంచెస్ పెడుతున్నాం ఇక్కడ. అంటే 4 ఇంచెస్ అంటే మనకి హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అంటే హుక్స్లు పట్టి ఉంటుంది కదా, ఆ హుక్స్లు పట్టి రేక్ ద్వారా హాఫ్ ఇంచ్ వెళ్ళిపోద్ది. రెడీ మనకి 3.5 వస్తుంది. ఇక్కడ మనం ఫస్ట్ మార్క్ చేసుకుంటాం. తర్వాత మనం షేప్ డాట్ ఇది 36 చెస్ట్ కాబట్టి ఒక 3 ఇంచెస్ పెట్టుకుంటాం. అదే 30, 30, 32 అంటే ఇది మళ్ళీ తగ్గుతుంది, 2.5, 2.35 అలా చెస్ట్ని బట్టి ఇది మారుతూ ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ ఇది మార్క్ చేసేసుకున్నాక స్ట్రైట్ ఒక గీత గీస్తాము. దీనికి అటు ఇటు కూడా మనకి 1.5 ఇంచెస్, 1.5 1.5 అంటే షేప్ డాట్ రావడానికి కోసం,
డాట్స్ కోసం ఇలా గీస్తున్నారు.
డాట్స్ కోసం ఇలా గీస్తాం.
ఈ విత్ అనే
ఇది మనకి డాట్స్ కుట్టినప్పుడు ఇలాగా స్టిచ్చింగ్ ఇలా వెళ్ళిపోతుంది, ఈ స్టిచ్చింగ్కి ఇలాగ వెళ్ళిపోతుంది, ఇలాగ వస్తుంది అనమాట.
ఇది ఎంత గ్యాప్ ఉండాలి ఈ డాట్ గ్యాప్ అన్నది?
ఇది 1.5 ఇంచున్నర అంటే చెస్ట్ని బట్టి పెడతాం. చెస్ట్ తక్కువ అంటే తక్కువ పెడతాం, అంటే ఇది 36 కంటే చెస్ట్ తక్కువ ఉంటే ఇంకా తక్కువకి వెళ్తుంది ఇది, అంటే ఇంచి 1 ఇంచు పావు అలాగా. అంటే మనం ఇది ఏంటంటే చెస్ట్ని బట్టి చూసుకోవడమే. ఇప్పుడు మనకి ఇక్కడ 10 ఇంచెస్ డాట్, ఈ డాట్ 10 ఇంచెస్ పెడుతున్నాం ఇక్కడ.
మనకి ఆర్మ్ హోల్ రౌండ్ 16 ఉంది. 16 అంటే 5 ఇంచెస్ డౌన్ చేసుకుంటాం. అది ఏంటంటే
డాట్ దగ్గర నుంచి 10 పెట్టుకున్నాక arm hole చంక 16 ఉంది కాబట్టి
arm hole 5 inches పెడుతున్నాం. ఆర్మ్ హోల్ 16 ఉంది కాబట్టి 5 పెడుతున్నాం. అదే ఆర్మ్ హోల్ ఇంకా పెరుగుతుంది అనుకోండి, అప్పుడు మనం 5.5 6 కూడా వెళ్ళాల్సి వస్తుంది.
ఇప్పుడు దీనికి 5 సరిపోదు, 5 దగ్గర మార్కింగ్ వేశారు.
ఇప్పుడు 5 సరిపోతుంది. ఇప్పుడు మనం రెండు స్ట్రైట్ లైన్స్ తీసుకోవడమే ఆర్మ్ హోల్ కోసం. మనకి ఇప్పుడు చెస్ట్ 36, 36 అంటే దీనికి మనకి 39 రావాలి. అంటే మన ఖర్చులు 3 ఇంచులు యాడ్ చేసుకోవాలి.
3 ఇంచులు కలపాలి.
అది యాడింగ్ ఎలా చేస్తామంటే మనం 4 భాగాలు 9 ఇంచీలు, మనం షేప్ డాట్ కోసం ఒక అర ఇంచి, తర్వాత ఇంకొక పావు ఇంచి ఏమో మన లూజులు కలపాలి కాబట్టి యాడింగ్ అనమాట. అంటే ఇక్కడ ముప్పావు ఇంచు మనం కలిపాం. ఇక్కడ మనకి హాఫ్ ఇంచే వస్తుంది. బ్యాక్కి వెళ్ళేసరికి మిగతా 2.5 ఇంచీలు యాడ్ అవుతుంది. అది ఎలాగన్నది తర్వాత బ్యాక్ వేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ నుంచి మళ్ళీ మనం షోల్డర్కి మార్క్ చేసుకోవడానికి 3.5 ఇక్కడ మార్క్ చేసుకుంటాం. తర్వాత మనకి రిమైనింగ్ ఇక్కడ ఎంత ఉంది, 6.25 వచ్చింది. 6.25లో మనం 1 ఇంచ్ లెస్ చేసేయాలి. 1 ఇంచ్ లెస్ ఎందుకంటే 5.25 అంటే మనకి షోల్డరు నెక్ డీప్స్ ఉంటాయి కాబట్టి నెక్ డీప్ 6 ఇంచెస్ ఉంది. దానికి తగ్గట్టు మనం ఇక్కడ మార్క్ చేసుకుంటాం. ఈ 5.25 పెట్టుకున్నాక ఇక్కడ మనకి షోల్డర్ వీళ్ళు 2.5 అడిగారు. 2.5కి మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అంటే 3 3 3 3.25 కూడా పెట్టుకోవచ్చు. అంటే ముప్పావు ఇంచు ఖర్చులోకి వెళ్తుంది. 2.5 షోల్డర్ తయారీ వస్తుంది. ఇక ఇక్కడ నుంచి ఫ్రంట్ 7.5 నెక్ డౌన్ అన్నారు. ఫ్రంట్ 7.5 అంటే మనం 7 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అంటే ఖర్చుతో మనకి 7.5 రెడీ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ నుంచి ఇక్కడికి మనం క్రాస్గా నెక్ కోసం మార్క్ చేసుకుంటాం. అలాగే ఇక్కడ మనం 3.5 పెట్టుకున్నాం కదా, అంటే షోల్డర్ కోసమని. ఈ షోల్డర్ ఈ షోల్డర్కి ఆర్మ్ హోల్కి మార్క్ చేసుకోవాలి.
చంకకి ఈ చంక నుంచి డాట్ ఒకటి పెట్టాలి కదా మనం.
ఇక్కడ నుంచి మనకి ఈ రౌండ్ రావాలి. ఈ రౌండ్కి ఆర్మ్ హోల్ రౌండ్కి ఒక ముప్పావు ఇంచ్ గ్యాప్ పెట్టుకోవాలి. అంటే ఇదిగోండి, ఇది ముప్పావు ఇంచ్ గ్యాప్. ఈ గ్యాప్లో మనం ఈ రౌండ్ చేసుకుంటాం.
నెక్స్ట్ ఇక్కడికి వచ్చాక మనకి వేస్ట్ 32, ఈ 32?
33 అని ఉంది అక్కడ.
33 సారీ.
33.
33 అంటే మనకి 3 భాగాలు, 4 భాగాలు, ఎనిమిది పావు, ఎనిమిది పావుకి ఎనిమిది పావు 4 భాగాలు, ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఉంచుకుంటాం, అంటే 8.5.
4 భాగాలు చేసుకోవాలా? 33ని
8.5ను మనం ఇక్కడ 3 ఇంచెస్ పెట్టాము డాట్ కోసం అని. ఈ 3 ఇంచెస్ కూడా ఇందులో కలుపుకోవాలి. 8.5 ప్లస్ 3 11.5. 11.5కి మనం దీనికి ఇక్కడ మార్క్ చేసుకుంటాం చెస్ట్ దగ్గర నుంచి ఇక్కడికి. ఈ ఆర్మ్ హోల్ మనకి 16 కదా, అంటే మనకి 8 రావాలి. 8 ప్లస్ మనం ఇక్కడ డాట్ పెడతాము, ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఒక డాట్ వేస్తాము. అలాగే హుక్స్ పట్టీ దగ్గర కూడా ఒక డాట్, అంటే ఇది షేప్ కోసం ఫిట్టింగ్ కోసం అన్నమాట ఈ డాట్స్ అన్నవి. తర్వాత ఈ ఆర్మ్ హోల్ మనకి 8 రావాలి, అంటే 16 అంటే సగం, అందులో 8. 8 ప్లస్ ఇది డాట్కి మనం హాఫ్ ఇంచ్ పడతాం కాబట్టి 8.5 రావాలి. ఇది ఎగ్జాక్ట్ ఇలాగా దీనిపైన ఇలా మార్క్ చేసుకొని చూసుకుంటే మనకి 8.5 రావాలి. ఇదిగోండి 8.5 వచ్చింది, సరిపోయింది. ఇప్పుడు దీంతో ఫ్రంట్ అయిపోయినట్టే మనకి.
దీనికి మార్కింగ్ వేయాలి ఫ్రంట్ దాని ప్రకారం, ఫ్రంట్ పార్ట్ ప్రకారం.
ఇప్పుడు మనం బ్యాక్కి మార్క్ చేద్దాం. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, ముందు లైనింగ్ కట్ చేస్తున్నాం.
అంటే మేము కుట్టాలి కాబట్టి ఎటు ఇంకా ఫస్ట్ మేము ఇంకా లైనింగ్ మీద మార్కింగ్ వేసుకొని అది కట్ చేసాక వాటి ప్రకారం ఇంకా మార్కింగ్ ఈజీగా వేసేస్తారనమాట.
మనం ఫస్ట్ ఇప్పుడు లెంత్ 13.5 కాబట్టి మనం 14 పెడతాం, అంటే 14 హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం,
13.5 నడుం పొడవు, బ్యాక్ ఈపు పొడవు.
ఇక్కడ ఖర్చు కోసం అనమాట. ఇది బ్యాక్ విత్ 6 ఇంచెస్ అన్నారు. 6 అంటే మనం 6.35 పెడతాం, అంటే ఒక 30 ఇంచు పైన కింద ఖర్చుల కోసం అనమాట.
ఇది బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేస్తున్నారు. అదే కట్ చేయడం అంటే మార్కింగ్ వేస్తున్నారు.
నెక్స్ట్ వేస్ట్ 33. 33 అంటే మనకి 8.25 అనుకున్నాం, ఇంకో 9.25 పెట్టాలి, అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే దేనికంటే మనం ఇక్కడ డాట్స్ వేస్తాం, అటు ఇటు 2 సైడ్ డాట్స్ వస్తుంది.
అవును, ఇప్పుడు దీని లైనింగ్ లేదా పింక్ కలర్ది?
ఉంది
దాని మీద అంటే ఇది వేరే ఆ బ్లౌజ్కి లైనింగా?
దానికి లైనింగ్ ఇది కుట్టాలి, అది మార్క్ ఎంబ్రాయిడరీ.
ఓకే, అంటే 2 బ్లౌజెస్ ఇచ్చారు వీళ్ళు లైనింగ్ బ్లౌజెస్. ఒకటైతే వర్క్ చేయమన్నారు, ఒకటేమో నార్మల్ కలంకారీ కాటన్ బ్లౌజ్కి లైనింగ్ అనమాట ఇది. దీని మీద జస్ట్ చెప్పడానికి మీకు ఇలా చూపిస్తున్నారు.
ఇప్పుడు ఇది మనం ఫ్రంట్ పెడుతున్నాము. దీనికి ఫ్రంట్ పెట్టేటప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ దేనికి అనొచ్చు మీరు. ఇదిగోండి, ఇది 2.5 రావాలి మనకి ఇక్కడ. ఈ 2.5 ఇదిగోండి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెడుతున్నాం. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకుంటే ఈ హాఫ్ ఇంచ్ ఇప్పుడు దేనికి మనం ఇప్పుడు ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ పావు ఇంచే కలపడం వల్ల మనకు హాఫ్ ఇంచే వచ్చింది. మిగతా 2.5 ఇంచీలో మనం బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఆ బ్యాక్కి 2.5 ప్లస్ హాఫ్ 3 ఇంచీలు అంటే మనకి 36 చెస్ట్కి 3 ఇంచెస్ యాడ్ చేస్తే 39 రావాలి. అంటే మనకి రెడీ 39 రావాలి. ఇంకా సేమ్ యాజ్ it is మనము ఇది మార్క్ పెట్టేసుకోవడం, హాఫ్ ఇంచ్ పెట్టే డిస్టెన్స్లో పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకుంటాం. ఇది షోల్డర్, ఇది మార్క్, ఇది arm hole mark. Arm hole దగ్గర సేమ్ ఇలాగా ఇదే రౌండ్లో పెట్టకుండా కొంచెం పైకి పెట్టుకోవాలి. ఎందుకంటే బ్యాక్ మనకి ఎక్కువ అంటే ఎక్కువ బ్యాక్ ఎత్తుగా ఉంటుంది కాబట్టి అదే బ్యాక్
ఫ్రంట్కి లోతు తీస్తాము, చంక లోతు తక్కువ ఉంటుంది రౌండ్.
ఫ్రంట్కి మనం రౌండ్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్కి అంత రౌండ్ ఉండదు కాబట్టి దాని ద్వారా మనం కొంచెం పైకి పెట్టుకోవాలి.
అవును,
తర్వాత మనం ఇక్కడ షేప్ బట్టి అంటే షేప్కు బ్లౌజ్కి దగ్గర కింద షేప్ దగ్గర మనం ఈ బ్యాలెన్స్లో షేప్ పట్టి కవర్ చేసేటట్టు దీనికి పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఒక 2 ఇంచెస్లో పెట్టుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ లెస్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఇక్కడ డాట్ పడతాం. ఈ డాట్ పట్టినప్పుడు మనకి క్లాత్ పైకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ లెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత 2 ఇంచెస్ ఇక్కడ యాడ్ అవుతుంది. 2 ఇంచెస్ యాడ్ అవుతేటప్పుడు మనం షేప్ పట్టి తీసుకునేటప్పుడు మనం 2.75 కట్ చేస్తాం తయారీతో సహా. మనం ఇక్కడ మళ్ళా దీనికి దానికి ఒక 3/4 ఇంచ్ తేడా ఉండాలి కాబట్టి మనం ఇంచి పావు దగ్గర మార్క్ చేసుకుంటాం. ఇది అంటే షేప్కి క్రాస్ అవడానికి షేప్ పట్టి కోసం.
షేప్ పట్టి కోసం.
అప్పుడు ఇంచి పావు మనం ఇక్కడ పెట్టుకుంటే మనకి తయారీ 2 ఇంచెస్ షేప్ పట్టి రెడీ చేసుకోవాలి. అదేంటంటే మనం ఇది బ్యాక్ మనం లెంత్ని బట్టి వస్తుందండి ఈ షేప్ పట్టి అన్నది. బ్యాక్ లెంత్ విత్ని బట్టి మనకి షేప్ పట్టి రెడీ అవుతుంది, మనం ఎంత యాడ్ చేయాలి ఏంటి అన్నది. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ నుంచి మనం నడుముకి ఒక లైన్ గీసేసుకోవడమే. తర్వాత అలాగే నెక్ కూడా ఇది బ్యాక్ రెడీ అయిపోయిందండి. ఇది కూడా మనకి ఆర్మ్ హోల్ కొలుచుకుంటే ఇక్కడ నుంచి మనకి 8 ఇంచెసే రావాలి. అంటే ఇది పైకి పెట్టాం కదా మనం, అంటే రౌండ్ది పైకి కొంచెం పైకి పెట్టాం కాబట్టి 8 వస్తుంది. అది డౌన్లో పెట్టాం కాబట్టి 8.5 షేప్ పట్టి.
ఫ్రంట్ చంక.
ఇది మార్క్స్ దగ్గర మనకి స్టిచ్ అవుతుందండి, అందుకని చెప్పి మనం కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అనమాట ఇది. ఓకే, ఇది బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. Next hands.
Hands పొడవు 9 ఇంచీలు, లూజ్ 12 ఇంచీలు ఉంది ఇందాక మెజర్మెంట్స్. 9 ఏమో hand length, 12 inches hand loose. దాని ప్రకారం మార్కింగ్ అండ్ కటింగ్ చేస్తారు.
మనకి length, hand length 9 inches double చేసుకోవాలండి.
cloth మడిచారా? Half
ఇది క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి, అంటే మనం 2 సైడ్స్ కదా డబల్ చేయాలి. హ్యాండ్ లెంత్ 9 ఇంచెస్, 9 అంటే మనం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం ఖర్చు కోసం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇది 3.25 పెట్టుకుంటాం, అది కామన్. 3.25 అన్నది మామూలు.
చంకని బట్టి వస్తుంది కదా,
అది ఏంటంటే 36 చెస్ట్ అలాగా ఉన్న వాళ్ళకి
చెస్ట్ని బట్టి. ఓకే, చెస్ట్ని బట్టి
చెస్ట్ పెరిగింది అనుకోండి, ఇంకొంచెం 38 40 ఉందంటే మనం 3.5 కూడా పెట్టుకోవచ్చు, 3.5 3.35 అలాగా. మనకి ఆర్మ్ హోలు 8 ఇంచెస్, ఇక్కడ మనం 7 పెట్టుకోవాలండి. 7 పెట్టుకుంటే మనకి 8 వస్తుంది చూడండి ఈ పైన ఎగ్జాక్ట్.
చంక, ఇది చంక
1 ఇంచ్ లెస్ చేసుకుంటాం ఇక్కడ 1 ఇంచ్ లెస్ చేసుకుని 7 పెట్టుకుంటే మనకి 8 ఆర్మ్ హోల్ సరిపోతుంది. ఇది మామూలు జనరల్ 12 ఇంచెస్, 12 అంటే 6 పెడతాం.
12 ఇంచీలు లూజు, చేయి లూజు 6 ఇంచెస్.
నెక్స్ట్ ఇది మనం హైట్ ఆర్మ్ హోల్కి రౌండ్ అప్.
లైనింగ్ తడిపేసేసి లాగేశారు కదా.
ఇది ఫస్ట్ లైనింగ్ తడిపి ఐరన్ చేసి తర్వాత మనం కట్ చేస్తాము.
లైనింగ్ కంపల్సరీ వాష్ చేస్తామండి, లైనింగ్ కానీ ఫాల్స్ కానీ కంపల్సరీ అనమాట.
తర్వాత ఫ్రంట్ మనం ఎలాగూ లోతు తీస్తాం కదండి, అలాగే ఇక్కడ హ్యాండ్కి కూడా మనం ఇది లోతు తీయాలి, అంటే షేప్, అంటే సిట్టింగ్ కూర్చోవడానికి. నెక్స్ట్ ఈ పేపర్ బట్టి మనం ఫ్రంట్ తీసేస్తామండి. ఎగ్జాక్ట్ సేమ్ ఎలా ఉందో క్రాస్ వేసుకొని ఎలా కావాలో అది అదే సేమ్ ఈ పేపర్ని బట్టి మనం ఎగ్జాక్ట్ తీసేయడమే.
క్రాస్లో కాబట్టి క్రాస్లో పెట్టాం మనం.
ఇంకా ఇది దీంట్లో చేంజెస్ ఏమి ఉండదు. కాకపోతే మనం షేప్ పట్టి కోసం ఇక్కడ మార్కులు వేసాం కదా, ఈ మార్కులు కట్ చేసేస్తాము. దీని ద్వారా మనం షేప్ పట్టి తయారు చేయాలి కాబట్టి మనకి 33
నడుము
వేస్ట్ అంటే 8.25, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటాం, అంటే 10.25, అంటే ఖర్చులు ఉండాలి కదా సైడ్ ఖర్చులు, దాని ద్వారా ఒక 2 ఇంచులు అంటే 10.25 అవుతుంది. మనం ఇక్కడ ఆల్రెడీ మనం ఫస్ట్ ఇక్కడ 2 ఇంచెస్ ఫ్రంట్ దగ్గర అనుకున్నాం, తర్వాత చివర్లో ఇంచు పావు అనుకున్నాం. అంటే దానికోసం మనం 2.75 2 ఇంచీలు పెట్టుకోవాలి, అంటే ఖర్చుతో 2.35 2. ఇది షేప్ పట్టి అండి.
షేప్ పట్టి.
షేప్ పట్టి కోసం మనం ఇలాగ స్కేల్ వేసుకోవాలి షేప్ రావడానికి కింద. ఇది షేప్ కొంచెం కరెక్ట్ ఎగ్జాక్ట్గా లోతున్నా పర్లేదు, ఎందుకంటే ఇది మళ్ళీ పైకి వచ్చేస్తే చెస్ట్ దగ్గర మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకే మనకు కొంచెం డౌన్ ఉన్నా పర్లేదు, డౌన్ తీసుకున్నా పర్లేదు. ఇంకా నెక్స్ట్ ఇది సేమ్ ఫ్రంట్ చెప్పాం కదా మీకు, ఈ పేపర్ని బట్టి ఎగ్జాక్ట్ అలా తీసేయడమే. ఓకే, దీంతో ఎండ్ అయింది, అయిపోయినట్టే blouse.
Front neck, back neck, hands cut అయిపోయినాయి. దీని ప్రకారం ఇంకా బ్లౌజ్ పీస్ మీద మార్కింగ్ వేసుకోవాలి.
దీన్ని బట్టి దీని మీద ఇప్పుడు మనం వర్క్ చేయాలి కాబట్టి వర్క్ బ్లౌజ్కి ఇప్పుడు మార్క్ చేయాలి దీనికి ఈ పేపర్స్ని బట్టి, ఈ క్లాత్ని బట్టి.
హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ తీసుకుంటాం, బ్యాక్.
ఫస్ట్ మనం బ్లౌజ్ని ఈ విధంగా డబల్గా వేసేసుకొని సెంటర్ చూసుకోవాలి. ఫస్ట్ సెంటర్ అంటే మనం మార్కింగ్ వేసుకునే ముందు సెంటర్ మెయిన్ కదా, అంటే back neck first back neck వేసేసుకోవడానికి మార్కింగ్కి బ్లౌజ్ పీస్ని సెంటర్ వేసేసాము. ఇలా స్కేల్తో గీసుకుంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి స్కేల్ ఉంది కాబట్టి ఇంక ఇలా వేసేస్తున్నారు. చూడండి, ఇలా వేసేసుకొని మార్కింగ్ వేసేసుకోవడమే మనం. బ్యాక్ నెక్ వేస్తున్నారు. ఇది ఖర్చు, ఈ లైను గీసింది ఖర్చుకి. మన యువతల వైపుకి వేసుకోవడానికి కొంచెం మనం ఇటు అనుకొని చిన్న మార్కింగ్ వేసేస్తే అటువైపు కూడా ఈజీగా గీసేయచ్చు అనమాట. అలా కన్నా మనం మొత్తం పరిచేసుకొని బ్లౌజ్ పీస్ని ఇలా ఇది కూడా పరిచేసుకొని వేసుకున్నా వేసుకోవచ్చు.
అలా కూడా వేసుకోవచ్చు.
ఇంకా ఈయన ఏంటంటే ఇలా వేసేస్తున్నారు అనమాట. హాఫ్ మడతలోనే ఇంకా ఈ విధంగా వేస్తున్నారు.
జస్ట్ కన్వీనియంట్ ఎలాగ అనిపిస్తే అలా చూసుకో.
మనకి ఎలా ఈజీగా అనుకుంటే ఇంకా అలా వేసుకోవడమే, మన వేసుకునే దాన్ని బట్టి.
ఓపెన్ చేసేసి ఇది ఇలా వెడల్దీసి వేయాల్సింది, కొంచెం ఈజీగా ఉంటుంది కదా. అంటే సరిపోదా టేబుల్ మీద మొత్తం పరిస్తే?
సరిపోతుంది.
మరి అలా వేసేసేయచ్చు కదా, ఈజీగా ఉంటుంది. మొత్తం పరిచేసి బ్లౌజ్ పీస్ని ఎటు వీటిని పెట్టి వీటి ప్రకారం మనం మార్క్ చేసేయడమే కదా.
ఇలాగ వస్తుంది ఇదిగో ఇది ఇలా వస్తుంది.
అవునులే. ఇంకా బ్యాక్
మనం హాఫ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాం అంతే.
అంటే ఒక సైడ్ వేసేసాం ఈజీగా, ఇంకో సైడ్ మళ్ళీ తిప్పి వేసుకోవాల్సి వస్తుంది కదా.
నెక్స్ట్ హ్యాండ్
హ్యాండ్స్ ఇక్కడ ఎల్బో హ్యాండ్సే కదా.
ఇక్కడ ఉంది
బార్డర్ పైనుంచి వేసేయండి మార్కింగ్.
బార్డర్ పైన, ఇది లోపల పెట్టేయాలా?
చూద్దాం, వర్క్ వేసేదాన్ని బట్టి ఎలా వస్తే అలాగా.
సరే
శారీ కలర్ నావీ బ్లూ వచ్చింది కదా, శారీ ఇలా వచ్చింది బ్లూ అంతే, ఇంక వేరే కలర్స్ లేవు. గోల్డ్, బ్లూ ఆ టూ కాంబినేషన్స్తో దీని మీద కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు కస్టమరు. ఇది మీకు వేసేటప్పుడు, నేను వర్క్ చేసేటప్పుడు మీకు నేను షేర్ చేస్తాను. కొత్త డిజైన్ అండి అది. అవతల సైడ్ కూడా వేయాలి కదా, ఇంకో హ్యాండ్ సెంటర్ మార్కింగ్ వేస్తున్నారా. ఎండలు ఎలా ఉన్నాయోనండి అసలు, భయంకరంగా ఉంది బయట. అమ్మా బాబోయ్, వడగాలులు వచ్చేస్తున్నాయి ఎక్కువగా, వడగాలులు అనమాట. కస్టమర్స్ కూడా రావడానికి భయపడుతున్నారండి ఎండల్లో షాప్కి. మెయిన్ వర్కర్స్ కూడా సెలవులు పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ క్రాస్లోనే వేయాలి. ఫస్ట్ మనం బ్యాక్ నెక్ అండ్ తర్వాత హ్యాండ్స్ వేసేసాక ఇక మిగిలిన క్లాత్ మీద మనం అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ నెక్ అయితే వేసేస్తారండి. అయితే నన్ను చాలామంది అడుగుతున్నది ఇంకోటి ఏంటి అంటే, ఫ్రంట్ నెక్ మీరు ఆ బ్యాక్ నెక్కి పక్కనే వేస్తున్నారు, సరిపోతుందా షోల్డరు అంటే ఏమని అడుగుతున్నారంటే, కరెక్టేనా మీరు వేసేది అని అడుగుతున్నారు. కరెక్ట్గానే వేస్తామండి.
ఇన్స్టాలో కూడా కొంతమంది చూసి మెసేజ్ చేస్తున్నారనమాట నేను పెట్టిన డిజైన్స్కి, మీరు అలా వేస్తే సరిపోద్దా అని. సరిపోతుందండి, కరెక్ట్గానే చూసుకుంటున్నారు. చూడండి ఇక్కడ కరెక్ట్గా హ్యాండ్స్ ఇక్కడ వేశారు అండ్ బ్యాక్ వేశారు కదా, ఆ మిగిలిన ప్లేస్లో అడ్జస్ట్ చేసుకొని ఆ పేపర్ ముందు మనకి అంతా సరిపోయేలాగా చూసుకొని వేస్తున్నారనమాట. చూడండి చంక పక్కనే వేస్తున్నారు కదా, సరిపోతుందా మీకు అది ఇది అడుగుతున్నారు. షోల్డర్ అదంతా బాగానే వస్తుందా, జాయింట్స్ అయినా పడుతున్నాయా? జాయింట్స్ ఏం పడవు, పడితే గిడితే ఖర్చులు ఏమన్నా పడితే పడితే తప్ప మనకి ఫ్రంట్ నెక్కి చంక దగ్గర ఏం పడదనమాట జాయింట్స్ అన్నవి. ఇక్కడ బ్యాక్ నెక్ వేసాం కదా, బ్యాక్ నెక్ ఇక్కడ హ్యాండ్స్, ఇక్కడ ఫ్రంట్ నెక్ వేస్తున్నారు అనమాట. చంక దగ్గరలో బ్యాక్ నెక్కి చంక దగ్గరలో ఫ్రంట్ నెక్ ఇలా క్రాస్లో వేస్తున్నారు. స్ట్రైట్గా కావాలంటే మనం ఈ క్లాత్, ఈ బ్లౌజ్ పీస్ని అదే ఈ పేపర్ని స్ట్రైట్గా పెట్టుకోవడమే. వీళ్ళు క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్లో వేశారు ఫ్రంట్ నెక్. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా అయితే వేసామన్నమాట. మార్కింగ్ అండ్ కటింగ్ కూడా మీరు చూస్తారు కదా, ఎటు మార్కింగే అనుకున్నా నేను, కానీ కటింగ్ కూడా చేశారనమాట మా వారు. సో మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను మా వారు చెప్పిన పద్ధతి. అంటే చాలా రకాలుగా వేస్తూ ఉంటారండి మెజర్మెంట్స్ ప్రకారము, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు. మేము వేసే పద్ధతి అయితే ఇదనమాట. మెజర్మెంట్స్ చెప్పాను కదా, ఫస్ట్ మీకు చూపించా కదా, ఇలా ఈ మెజర్మెంట్స్ ప్రకారం ఇది మళ్ళీ మీకు చెప్తున్నాను. అంటే క్లియర్గా మా వారు ఇలా రాస్తారు కానీ మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ 13.5 ఉంది కదా, ఇది నడుం పొడవు అనమాట, బ్యాక్ నడుం పొడవు. 9 ఇంచెస్ అంటే చెయ్యి పొడవు, 12 అంటే లూజు, 16 అంటే చంక లూజ్ అనమాట. ఇవి బాడీ మెజర్మెంట్స్, ఇవి కస్టమర్ బాడీ మెజర్మెంట్స్. 10 అంటే మనకి షోల్డర్ నుంచి డాట్ 2 వరకు లెంత్ 10 ఇంచెస్, 36, 39, 33 ఇవి చెస్ట్ వేస్ట్ లూజ్లు అనమాట. 6 inches back neck width and front neck down 7.5 inches. Customer ఏంటంటే షోల్డర్ 2 ఇంచెసే కావాలన్నారు, ఆ విధంగా అయితే కట్ చేస్తారనమాట. ఇంకా
2 కాదు, 2.5.
షోల్డర్ 2.5, ఓకే 2.5. అయితే ఈ బ్లౌజ్కి లైనింగ్ అనమాట మా వారు కట్ చేసేసింది. ఇంకా ఇది కూడా ఇచ్చారు, దీని లైనింగ్ ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ తడిపేసి ఐరనింగ్ చేసేసి ఇక్కడ పెట్టారనమాట. సో మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.